నమస్తే, welcome to focus. T D P, B J P, Janasena పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయని అందరూ అనుకుంటున్న సంగతే. కానీ అంతర్గతంగా అలయన్స్లో ఉండటం ఇష్టం లేనట్లుగా కాషాయదళం వ్యవహరిస్తుంది. మేనిఫెస్టో విడుదల సందర్భంగా బట్టబయలైన విభేదాలు, మేనిఫెస్టోను ముట్టుకోవడానికి కూడా అంగీకరించిన బీజేపీ నేత సిద్ధార్థనాథ్ సింగ్ చంద్రబాబు రిక్వెస్ట్ చేసినా నో, హామీలకు మా బాధ్యత లేదంటున్న బీజేపీ, హామీలకు tdp జనసేన బాధ్యత వహిస్తాయన్న చంద్రబాబు, మేనిఫెస్టో కార్యక్రమానికి హాజరు కాని పురంధేశ్వరి అసలు చంద్రబాబుతో పొత్తు పెట్టుకోవడం బీజేపీ ఇష్టం లేదా అంటే అవునని అంటుంది వైసీపీ. అసలు కూటమి అనేది మనుగడలోనే ఉందంట. ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు జరిగింది. అంతా బాగానే ఉందనుకున్న సమయంలో అంతర్గతంగా ఇంకేదో జరిగిపోతుంది. ఈ క్రమంలోనే పొత్తు ఉందా లేదా అంటే ఇలా జరుగుతుందేంటి? ఈ క్రమంలోనే పొత్తు ఉందా లేదా ఉంటే ఇలా జరుగుతుందేంటి? ఎన్నికల వేళ ఈ గొడవలేంటి? ఇలా తెలుగుదేశం, జనసేన, బీజేపీ క్యాడర్లో ఇప్పుడు సరికొత్త సందేహాలు వెంటాడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ ఏపీ కూటమిలో కుంపట్లు మొదలవటం రాజకీయాల్లో సంచలనంగా మారింది. కూటమిలో విభేదాలు తారాస్థాయికి చేరాయి. కూటమి మేనిఫెస్టో విడుదల సమయంలో వీరి మధ్య విభేదాలు బట్టబయలయ్యాయి. పైకి ఇంతలా కనిపిస్తే లోలోపల ఇంకెంత ఉందోనంటూ ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఉండవల్లిలోని tdp చీఫ్ చంద్రబాబు నివాసంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ నేత సిద్ధార్థ సింగ్ ఇతర నేతలు కలిసి మేనిఫెస్టోను విడుదల చేశారు. అయితే వేదికపై బీజేపీకి చెందిన సిద్ధార్థనాథ్ సింగ్ కూడా హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, సిద్ధార్థనాథ్ సింగ్ వేదికపై నుంచి మేనిఫెస్టో కాపీలను విడుదల చేశారు. ఈ క్రమంలోనే చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేతుల్లో కూటమి మేనిఫెస్టోను పట్టుకొని మీడియాకు చూపించారు. అయితే అక్కడ సిద్ధార్థనాథ్ సింగ్ చేతుల్లో మాత్రం కూటమి మేనిఫెస్టో కాపీ కనిపించలేదు. కట్ చేస్తే ఆయనకు మేనిఫెస్టో కాపీని ఇవ్వడానికి ప్రయత్నించారు. కానీ ఆయన తన చేతులతో మేనిఫెస్టో కాపీని ముట్టుకోవడానికి కూడా నిరాకరించారు. అదేదో ముట్టుకుంటే మహాపాపం చుట్టుకుంటుందేమో అన్నట్లు బీజేపీ వ్యవహరించింది. కూటమితో తమకు పొత్తు ఇష్టం లేదన్న సంగతి సిద్ధార్థనాథ్ సింగ్ చెప్పకనే చెప్పారు. అయితే వీటన్నిటికీ సవా లక్ష కారణాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతూ ఉండటంతో రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.
Sir, sir, this is a, my manifesto is a national, don't get confused. I'm a national party. We released a national manifesto. There was no other party, regional party with us. We released it. It's a T D P and Janasena alliance and B J P alliance is there, but they have released their manifesto and B J P is sit, sitting in support. What more do you want?
పేరుకు పొత్తులో మూడు పార్టీలున్నా మేనిఫెస్టో ఇద్దరిదైనా అన్నట్టు కనిపించింది. కూటమి మేనిఫెస్టోకి మోదీ గ్యారంటీ, bjp మద్దతు లేనట్టేనా అంటే అవునన్నట్టే ఉంది మేనిఫెస్టో బుక్లెట్. చూసేవారికి కూడా ఇదేదో tdp జనసేన కార్యక్రమంలా కనిపించింది. మేనిఫెస్టో కాపీపై చంద్రబాబు, పవన్ ఫోటోలు మాత్రమే ఉండటం, కాపీపై ఎక్కడా మోదీ ఫోటో, bjp గుర్తు కనిపించకపోవడంతో కమలం నేతలు గుస్సా అయ్యారు. అంతేకాకుండా కనీసం మేనిఫెస్టోపు కూటమి సింబల్ ఎక్కడా కనిపించలేదు. దీంతో కాపీని పట్టుకునేందుకు bjp నేతలు ఇష్టపడలేదని తెలుస్తోంది. దీంతో పాటు కూటమి ప్రకటించిన మేనిఫెస్టోలో bjp తరపున ఎలాంటి అంశాలను ప్రతిపాదించలేదు. అయితే ఈ విషయంపై చంద్రబాబు మాట్లాడుతూ కేంద్రం దేశవ్యాప్తంగా హామీలు ఇచ్చినందున ఏపీకి ప్రత్యేకంగా హామీలు ఇవ్వలేమని తెలిపినట్టు వెల్లడించారు. మేనిఫెస్టో అమలుకు కేంద్రం సహకారం మెండుగా ఉంటుందని బుకాయించారు. కాగా మేనిఫెస్టోపై tdp జనసేన గుర్తులను మాత్రమే ముద్రించారు. ఈ నేపథ్యంలో హామీల అమలు బాధ్యత రెండు పార్టీలదేనని చంద్రబాబు ఎప్పటి మాదిరిగానే డబ్బా కొట్టారు.
అయితే దీనిపైన చాలా తరో ఎక్సర్సైజ్ చేశాం. ఒక పక్కన తెలుగుదేశం పార్టీ, జనసేన ఇద్దరు కూడా కూర్చొని తరో ఎక్సర్సైజ్ చేసిన తర్వాత bjp సూచనలు కూడా కొంతవరకు తీసుకొని మేము ముందుకెళ్ళాం. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఎన్డీఏ నేషనల్ స్థాయిలో మేనిఫెస్టో ఇచ్చారు, కానీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ కూడా మేనిఫెస్టోతో వాళ్ళు అసోసియేట్ కావడం లేదు. అయితే దీనికి పూర్తి సహకారం అందిస్తారనే ప్రగాఢ విశ్వాసం, అదే మరి నమ్మకం. అందుకే వారు కూడా వ్యక్తిగతంగా వచ్చి ఎండార్స్ చేయడానికి వారు ముందుకు వచ్చారు. కాబట్టి కేంద్ర సహకారం మెండుగా ఉంటుంది, పూర్తిగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క మేనిఫెస్టోను అమలు చేసే బాధ్యత జనసేన, తెలుగుదేశం రెండు పార్టీలు తీసుకుంటాం.
మరోవైపు ఉచితాలను దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తుంది bjp. ఫ్రీబిస్ వల్ల నష్టమని జాతీయ స్థాయిలో అభిప్రాయాన్ని వెల్లడించింది. తాజా ఏపీ కూటమి మేనిఫెస్టోలో అనుచితంగా ఉచితాలు ప్రకటించడం, మేనిఫెస్టో విడుదలకు హాజరైనా అంటీ ముట్టనట్లుగా bjp వ్యవహరించడం, చివరకు మేనిఫెస్టోకి bjp మద్దతు లేదన్నట్లుగానే రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. అయితే కూటమి మేనిఫెస్టోకి bjp ఆశీస్సులు లేకపోతే ఎలా అని ప్రశ్నలు పుట్టుకొస్తున్నాయి. ఈ కార్యక్రమానికి bjp స్టేట్ చీఫ్ పురంధేశ్వరి కూడా దూరంగా ఉండటం హాట్ టాపిక్గా మారింది. మొత్తంగా ఈ కార్యక్రమంలో bjp అంటీ ముట్టనట్లుగా వ్యవహరించింది. మేనిఫెస్టో రిలీజ్ చేసే సమయంలోనూ ఆ బ్రోచర్ను పట్టుకునేందుకు bjp నేత సిద్ధార్థనాథ్ సింగ్ కూడా ఇష్టపడలేదు. ఓ కార్యకర్త బ్రోచర్నిచ్చేందుకు ప్రయత్నించగా ఆయన నిరాకరించారు. దీంతో కూటమిలో లుకలుకలున్నాయనే ప్రచారం జోరందుకుంది. ఇక చివరిలో మాట్లాడిన సిద్ధార్థనాథ్ సింగ్ ఈ మేనిఫెస్టోతో బీజేపీకి సంబంధం లేదని, bjp కూటమిలో ఉన్నప్పటికీ ఈ మేనిఫెస్టో tdp జనసేనలదేనని ఆయన చెప్పడం కొసమెరుపు.
అదేవిధంగా ఈ యొక్క మేనిఫెస్టోను అమలు చేసే బాధ్యత జనసేన, తెలుగుదేశం రెండు పార్టీలు తీసుకుంటాం.
కూటమి మేనిఫెస్టో విడుదల పెద్ద మిస్టరీగా మారింది. కూటమిలో bjp ఉన్న మేనిఫెస్టోతో ఆ పార్టీకి సంబంధం లేదని తేలిపోయింది. ఆ మేనిఫెస్టో విడుదల కోసం చేసిన పోస్టర్లో, మేనిఫెస్టో బ్రోచర్లో కూడా ప్రధాని మోదీ ఫోటో లేదు. కనీసం కమలం పువ్వు గుర్తు కూడా లేదు. ప్రజాగళం అంటూ పవన్, బాబు మాత్రమే దాన్ని పట్టుకొని ఫోటోలు దిగారు. మేనిఫెస్టో బ్రోచర్పై మోదీ ఫోటో ఎందుకు లేదో జగన్ కుండబద్దలు కొట్టారు. మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నా మేనిఫెస్టోకు మోదీ బొమ్మ లేదన్నారు జగన్. వాస్తవానికి మొదట మోదీ బొమ్మ కూడా ఉందని, ఆ తర్వాత ఢిల్లీ నుంచి వారికి ఫోన్ కాల్ వచ్చిందని, మోదీ ఫోటో మేనిఫెస్టోలో పెట్టవద్దని వార్నింగ్ ఇచ్చారని తెలిపారు. అందుకే కూటమి మోదీ ఫోటో లేకుండా మేనిఫెస్టో రిలీజ్ చేసిందని వివరించారు జగన్. కూటమిలో ముగ్గురు ఉన్నా మోదీ ఫోటో పెట్టుకునే పరిస్థితి చంద్రబాబుకు లేదని ఎద్దేవా చేశారు సీఎం జగన్.
ఇదే చంద్రబాబు ఆయన పక్కన మోడీ గారు, ఆయన పక్కన దత్తపుత్రుడి ఫోటో పెట్టుకొని చంద్రబాబు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో కనీసం ఒకటంటే ఒకటి జరగని ఈయన విశ్వసనీయత ఏ స్థాయిలో ఉంది అని అంటే, ఈ రోజు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటూ డిక్లేర్ చేశాడు. డిక్లేర్ చేస్తే ఏమైందో తెలుసా? డిక్లేర్ చేస్తే పైనుంచి bjp ఫోన్ చేసి, అయ్యా నీ ఫోటోనే పెట్టుకో, మోడీ ఫోటో మాత్రం నీ మేనిఫెస్టోలో పెట్టుకోనే పెట్టుకోవాకు, మేము ఒప్పుకోము అని అంటా ఉన్నారు. అంటే ఈయన సాధ్యం కాని హామీలు అది మోసమే అని ఏ స్థాయికి రుజువు అవుతా ఉంది అని అంటే, చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు అని అంటే ఒక్కసారి గమనించండి, ఆయన ప్రజలను ఏ స్థాయిలో మోసం చేయడాని కోసం బరితెగించాడో ఒక్కసారి గమనించమని కోరుతూ.
వైసీపీ మేనిఫెస్టో కౌంటర్గా వారు కూడా లిస్టు చదువుతున్నారని, అంతే తప్ప అందులో ఇంకేమీ లేదన్నారు సీఎం జగన్. తమ లిస్టులో స్కీమ్లు ఉన్నాయని, వారి లిస్టులో స్కాములు ఉన్నాయన్నారు. మేనిఫెస్టో ప్రకటన పేరుతో తనని తిట్టడానికి, అబద్ధాలు చెప్పడానికే వారు ప్రయారిటీ ఇచ్చారన్నారు. జగన్ను ఎందుకు చంపకూడదంటూ దారుణంగా మాట్లాడుతున్నారని, వారి సంస్కారానికి నా నమస్కారం అన్నారాయన. పాత మేనిఫెస్టోని అమలు చేయలేదని, ఇక కొత్త మేనిఫెస్టో ఎందుకని జగన్ ప్రశ్నించారు. ఇంటింటికి ఎవరు మంచి చేశారు, ఎవరు ప్రజల్ని మోసం చేశారనేది అందరికీ తెలుసన్నారు జగన్. మేనిఫెస్టో విడుదలలో కూటమిలో విభేదాలు ఉన్నట్లు రుజువు కావడంతో ఏం చెయ్యాలో తెలియకే చంద్రబాబు కుమిలిపోతున్నట్లు సమాచారం. ఇప్పుడే ఇలా ఉంటే భవిష్యత్తులో bjp తమను పట్టించుకోకపోవచ్చని అంతరంగికుల వద్ద ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.